వికలాంగులకు ఇంటి జాగాలను ఇవ్వాలని సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు వీరశేఖర్ డిమాండ్ చేశారు. ఈ మేరకు కడప జిల్లా బద్వేలులో ఇంటి జాగాల కోసం వికలాంగులతో కలిసి రావాలని సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు వీరశేఖర్ పిలుపునిచ్చారు. అధికారులు స్పందించకపోతే పోరాటం తప్పదని హెచ్చరించారు.
ఇల్లు నిర్మించి ఇవ్వాలని ఈ రకంగా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా గతంలో అంత్యోదయ కార్డుల గురించి ఎవరికి తెలియదు, ఇక్కడ ఉండే వాళ్ళకి అంత్యోదయ కార్డులు ఉండేటివి. ఒక్కొక్క కుటుంబానికి తీసుకోవడం జరిగింది. మళ్ళా ఈ ప్రభుత్వంలో పునరుద్ధరించాలని, అంత్యోదయ కార్డులు ప్రతి ఒక్కరికి అర్హులైన వాళ్ళందరికీ ఇవ్వాలని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. దాని తర్వాత వరకు 500 రూపాయలు ఇచ్చేటప్పుడే మనకు కష్టకాలం ఉండింది. అలాంటిది 3000 రూపాయలు చేశారు. ఇప్పుడు నిత్యావసర వస్తువులు అయితేనేమి, ధరలు అయితేనేమి చాలా ఎక్కువగా పెరిగిపోవడం జరుగుతుంది. అదేవిధంగా వేరే రాష్ట్రాల్లో చూసుకుంటే 10,000 రూపాయల వరకు ఇవ్వడం జరుగుతుంది. మనకు కూడా వికలాంగులకు అందరికీ 10,000 రూపాయల వరకు వికలాంగులకు పింఛన్ పెంచాలని ఈ సభాముఖంగా.
అధికారంలోకి వస్తే 500 పెంచుతాం, 1000 పెంచుతాం, 600 పెంచుతాం అనేటువంటి మాటలు చెప్పడం వల్ల ఇవాళ కుటుంబానికి భారమైనటువంటి విభిన్న ప్రతిభావంతులు కొందరైతే వివాహాలు చేసుకొని పిల్లలు ఉన్నటువంటి కుటుంబాలు వారి యొక్క చదువులకు అనేక రకాల ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అందుకని బద్వేలు పట్టణంలో ఉన్నటువంటి దాదాపు 1700 పైబడి విభిన్న ప్రతిభావంతులు ఉన్నారు. ప్రతి విభిన్న ప్రతిభావంతునికి 3 సెంట్ల స్థలం ఇవ్వాలి. దాంతోపాటు వారికి పక్కా గృహాన్ని నిర్మించి ఇవ్వాలని చెప్పి ఇవాళ మేము ప్రభుత్వాన్ని, అధికారులను డిమాండ్ చేస్తా ఉన్నాం. అందుకని బద్వేలు పట్టణంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క విభిన్న ప్రతిభావంతుని సేకరిస్తా, ఇంటి స్థలం మీరు ఇస్తారా, మీరు తీసుకోమంటారా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. అందుకే ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి విభిన్న ప్రతిభావంతుల తరఫున మేము భూ పోరాటానికి పిలుపునివ్వబోతా ఉన్నాం. మీరు అధికారులు
ఈరోజు వికలాంగులు వారి సమస్యలపైన పోరాడడాని కోసము ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ మీటింగ్ సంబంధించిన తర్వాత మీటింగ్ అనంతరము భోజన కార్యక్రమము మన కుటుంబ సభ్యుడు చరణ్ గార్మెంట్స్ అధినేత మన చిన్ని సుబ్బారావు గారు భోజన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే వికలాంగులకు ఎటువంటి సమస్యలు వచ్చినా కూడా వారి సమస్యలకు మా మద్దతు ఎప్పటికైనా వాళ్ళకు మద్దతుగా మేము ఎప్పటికీ మా సహకారం ఉంటుందనేసి ఈ సభాముఖంగా మేము తెలియజేస్తున్నాం.
ఓకేనా?
వికలాంగులకు ఈరోజు వాళ్ళు మీటింగ్ ఏర్పాటు చేసుకోవడము, వాళ్ళ స్థలాలు కావాలా, అవి కావాలా, వాళ్ళకి పింఛన్లు రావాలనే ఇబ్బందితో వాళ్ళందరూ మీటింగ్ ఏర్పాటు చేసుకుంటే ఈరోజు చిన్ని సుబ్బారావు గారు, చిన్ని సుబ్బారావు గారి ఆధ్వర్యంలో పెద్ది సుధా గారు వీళ్ళందరూ కూడా కలిసి, డివి గారు వీళ్ళందరూ కలిసి భోజనాలు ఏర్పాటు చేయడము, వీళ్ళందరూ వికలాంగులకు ఇంతమందికి వందల మందికి భోజనాలు ఏర్పాటు చేస్తామంటే చాలా గర్వించదగ్గగా విషయంగా.
పాలేపాటి చొట్రాయుడు పిల్లవాడు ఇక్కడ రీజనల్ మెడికల్ సర్టిఫికేట్ పెట్టుకున్నాడు.
అలానే ఈ మధ్య చిన్ని సుబ్బారావు గారు, డివి గారు, పెద్ది సుధా గారు అన్ని కార్యక్రమాల్లో ముందుకొచ్చి చేయడం చాలా గర్వించదగ్గంగా, చాలా సంతోషకరమైన విషయంగా చెప్పుకుంటున్నాం. ఈ అవకాశము అందరికీ ఒక కనువిప్పుగా జీవిస్తున్నారు. ఇంకా గర్వించదగ్గంగా మేము చెప్పుకుంటున్నాం.